అన్నమయ్య జిల్లా ముదివేడు రిజర్వాయర్ నిర్వాసితులకు నష్టపరిహారం చెల్లించాలని కోరుతూ బుధవారం మంగళగిరి ఏపీఐఐసి కార్యాలయం వద్ద భారీ ధర్నా జరిగింది. ఓ రిపోర్ట్. అన్నమయ్య జిల్లా ముదివేడు రిజర్వాయర్ బాధితులకు నష్టపరిహారం చెల్లించాలని, పునరావాసం కల్పించాలని, లీజు బకాయిలు చెల్లించాలని డిమాండ్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం అన్నమయ్య జిల్లా కమిటీ ఆధ్వర్యంలో బుధవారం మంగళగిరి పట్టణంలోని ఆటోనగర్లో గల సీసీఎల్ఏ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. ధర్నా అనంతరం C C L A additional commissioner N Prabhakar రెడ్డికి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ముదివేడు రిజర్వాయర్ నిర్వాసితులకు నష్టపరిహారం చెల్లించాలని, పునరావాసం కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ సమస్యలను పరిష్కరించకపోతే జూన్ పన్నెండవ తేదీన నిరవధిక దీక్ష చేస్తామని, న్యాయం కొరకు కోర్టుకు వెళ్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఫీజు బకాయిలు చెల్లించాలని కోరారు. గత ప్రభుత్వం బలవంతంగా రిజర్వాయర్కు భూములు తీసుకుని నష్టపరిహారం ఇవ్వలేదని అన్నారు. కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు అధికారంలోకి వస్తే సమస్య పరిష్కరిస్తానని హామీ ఇచ్చి ఇంతవరకు మంత్రులు గాని ఎమ్మెల్యేలు కానీ ఈ సమస్య గురించి పట్టించుకోవడం లేదని విమర్శించారు. పన్నెండు వందల ఎకరాల్లో టమాటా పంటలు వేసి మూడు వందల మంది రైతులు ఆదాయం సంపాదించేవాళ్లని అన్నారు. బలవంతంగా తీసుకునే సమయంలో నిర్వాసితులు ఆందోళన చేయడం వలన ఎకరానికి పన్నెండు లక్షల రూపాయల నష్టపరిహారం ఇస్తామని గత ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఆ హామీని నెరవేర్చలేదు. కూటమి ప్రభుత్వం పట్టించుకోవడం లేదని అన్నారు. హైకోర్టు నూట తొంభై ఒకటి ప్రకారం పరిహారం ఇవ్వాలని చెప్పినప్పటికీ అమలు చేయడం లేదని తెలిపారు. లక్షల కోట్ల రూపాయలు పెట్టి రాజధాని నిర్మాణం చేస్తామని చెప్పి ప్రభుత్వానికి ముదిగోడు రైతులకు నష్టపరిహారం చెల్లించకుండా రెండు వందల కోట్ల రూపాయలు లేవా అని ప్రశ్నించారు. రెండు వేల పదమూడు భూసేకరణ చట్ట ప్రకారం ప్రభుత్వం నష్టపరిహారం చెల్లించాలని, పునరావాసం కల్పించాలని, వ్యవసాయ కార్మికులకు చెల్లించాలని డిమాండ్ చేశారు. మూడు వందల మంది రైతులు ఆ భూముల్లో బోరు వేసుకుని వ్యవసాయం చేసుకుంటూ సంవత్సరానికి రెండు మూడు పంటలు పండించుకుని వచ్చే ఫలసాయంతో రైతులు తమ కుటుంబాలను పోషించుకుంటున్నారని అన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో రైతుల ఆమోదం లేకుండా ఏకపక్షంగా వారి భూములను బలవంతంగా తీసుకుని రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో రిజర్వాయర్ పనులు ప్రారంభించారని అన్నారు. రైతులు భూములు తీసుకోవద్దని అధికారుల చుట్టూ తిరిగితే రైతులందరికీ ఎక్కువ నష్టపరిహారం ఇస్తామని చెప్పారు. సంవత్సరానికి ఎకరానికి నలభై ఐదు వేల రూపాయలు లీజు ఇస్తామని చెప్పి ఇవ్వకుండా నిరసన తెలియజేసే రైతులపై నిర్బంధంగా ప్రదర్శించి దౌర్జన్యంగా పనులు ప్రారంభించడం జరిగిందని అన్నారు. కానీ ఇప్పటి వరకు రైతులకు పరిహారం అందించలేదని అన్నారు. కుటుంబాలు గడవక పస్తులతో రైతులు జీవిస్తున్నారని తెలిపారు. ఇలాగే కొనసాగితే పిల్లలను చదివించుకోలేని దుస్థితి ఏర్పడుతోందని, వ్యవసాయ కార్మికుల పరిస్థితి ఇంకా దుర్భరంగా మారిందని అన్నారు. ఇలాంటి తరుణంలో న్యాయం చేయాలని సీసీఎల్ఏ కార్యాలయం వద్దకు వచ్చి నిరసన తెలియజేయడం జరుగుతోందని అన్నారు. అన్నమయ్య జిల్లా సిపిఎం కార్యదర్శి పి శ్రీనివాసులు మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం బలవంతంగా భూములు లాక్కోవడం జరిగిందని అన్నారు. నష్టపరిహారం ఇస్తామని చెప్పి ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేశారు. కేవలం ఇరవై రెండు మంది మాత్రమే నష్టపరిహారం ఇచ్చినట్లుగా చెబుతున్నారని తెలిపారు. మూడు వందల మంది రైతులు ఉంటే అందరికీ ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. గత ప్రభుత్వం మూడు సంవత్సరాలుగా లీజు చెల్లించడం లేదని అన్నారు. పెరిగిన ధరలకు అనుగుణంగా ఫీజు పెంచి బకాయిలు చెల్లించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో ముదివేడు రిజర్వాయర్ నిర్వాసితుల సంఘ నాయకులు R Rajesh, C Srinivasulu, R Srinivasulu, R Lakshmidevi, C Kumari, Prasad Kumar తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసులు, సిపిఎం పార్టీ అన్నమయ్య జిల్లా కార్యదర్శి, ముదివేడు రిజర్వాయర్ నిర్వాసితులందరూ పాల్గొన్నారు. అన్నమయ్య జిల్లా ముదివేడు ప్రాంతంలో రాష్ట్ర గత ప్రభుత్వం రిజర్వాయర్ నిర్మించాలని ప్రభుత్వం పూనుకున్నది. ఆ రిజర్వాయర్ నిర్మించి పేదలకు సాగునీరు, తాగునీరు ఇస్తే దాన్ని మేము వ్యతిరేకించాం. కానీ గత ప్రభుత్వం రెండు వేల పదమూడు భూసేకరణ చట్టాన్ని పక్కన పెట్టి బలవంతంగా ఆ భూములు తీసుకొని రైతులు, వ్యవసాయ కార్మికుల ఆమోదం లేకుండా ఆనాడు ప్రభుత్వం బలవంతంగా రిజర్వాయర్ పనులు చేపట్టింది. రిజర్వాయర్ పనులు చేపట్టిన సందర్భంగా ఆ రోజు పెద్ద ఎత్తున పోరాటం, ఆందోళన చేస్తే ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వచ్చినటువంటి నెల రోజుల్లోపు మీ సమస్య పరిష్కరిస్తాం, మీ భూములకు పరిహారం ఇస్తాం, అవసరమైతే భూమికి భూమి ఇస్తాం, రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారంగా నాలుగు రెట్లు భూమికి పరిహారం ఇస్తాం, వ్యవసాయ కార్మికులకంతా are and are చెల్లిస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. మంత్రులు హామీ ఇచ్చారు, అక్కడున్నటువంటి ఎమ్మెల్యేలు అందరూ వచ్చి ప్రజల్ని నమ్మించారు. కానీ కూటమి ప్రభుత్వం ఏడాది అయింది గడిచి, ఇప్పటిదాకా ఆ ప్రాంతానికి వచ్చి దాదాపు ఏడు గ్రామాల పరిధిలో పన్నెండు వందల ఎకరాలు, ఒక్కొక్క ఎకరాలో ఐదు నుంచి పన్నెండు లక్షలు టమోటా పంట వేసుకొని సాగు చేసుకున్నటువంటి రైతులు, ఆ రైతుల యొక్క మొత్తం సర్వనాశనం అయిపోయారు, రోడ్డున పడ్డారు. ఆ భూముల మీద ఆధారపడినటువంటి నాలుగు వందల మంది వ్యవసాయ కార్మికులు వీధులు పాటుపడ్డారు. అయినా ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు. అందుకోసమే రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పాం, గౌరవ హైకోర్టుని సంప్రదించాం. గౌరవ హైకోర్టు నిర్వాసితులకి వన్ నైంటీ వన్ ఐపీ ప్ర పిల్ ప్రకారంగా పరిహారం ఇమ్మని చెప్పినా ఇప్పటికీ ఏడాది నుంచి ప్రభుత్వం కదలలేదు. అందుకోసం అనివార్యమైన పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్ర సీసీఎల్ఏ ఆఫీస్ ముందు ఈ కార్యక్రమం చేపట్టాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి లక్షల కోట్లు పెట్టుబడులు పెడతామంటున్నారు, లక్షల కోట్లతో రాజధాని నిర్మిస్తామంటున్నారు. మరి ముదివేడు రిజర్వాయర్కి సంబంధించిన రెండు వందల కోట్లు ప్రభుత్వం ఖర్చు పెట్టడానికి ఇంత వివక్షత చూపిస్తుంది, చాలా దుర్మార్గమైంది. అందుకోసం ఇప్పటికైనా ముదివేడు రిజర్వాయర్ రైతులకు, అదేవిధంగా భూమి మీద ఆధారపడినటువంటి వ్యవసాయ కార్మికులకు రెండు వేల పదమూడు భూసేకరణ పునరావాస చట్టం ప్రకారం పరిహారం ఇమ్మని డిమాండ్ చేస్తున్నాము.
అన్నమయ్య జిల్లా కార్యదర్శి. ముదివేడు రిజర్వాయర్ కోసం గత వైసీపీ ప్రభుత్వం ఎలాంటి చట్టాన్ని ఉపయోగించకుండా చాలా నిరంకుశంగా వ్యవహరించి రైతుల దగ్గర భూములు లాక్కున్నది. నోటీసులు ఇవ్వడం కానీ, వాళ్ళకి కాంపన్సేషన్ ఎంత ఇస్తామని చెప్పి ప్రకటించడం కానీ, గ్రామ సభలు పెట్టడం కానీ ఇట్లాంటివి ఏమీ చేయకుండా భూములు లాక్కుంది. ఆ సందర్భంలో సిపిఎం పార్టీ చేసినటువంటి నిరసన ఫలితంగా ఎకరాకు కేవలం మార్కెట్ రేటుతో పరిశీలన చేయకుండా రెండు వేల పదమూడు భూసేకరణ చట్టాన్ని పరిగణలోకి తీసుకోకుండా పన్నెండు లక్షలు మాత్రమే ఇస్తామని చెప్పి ప్రకటనలు చేసి ఈ రోజుకి దాని నష్టపరిహారం ఏ లేదు. Are and are పునరావాసం దాదాపు మూడు గ్రామాల్లో మూడు వందల కుటుంబాలు పూర్తిగా నీట మునుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ కుటుంబాలకి పునరావాసం కల్పించి ఇళ్ల స్థలాలు మంజూరు చేస్తామని చెప్పినటువంటి ప్రకటనలు కూడా అమలుకు నోచుకోలేదు. ఎంత దయనీయమైనటువంటి పరిస్థితి ఉన్న కూటమి ప్రభుత్వం స్పందన మాత్రం నామమాత్రంగానే ఉంది. దాదాపు ఏడు వందల ఎనభై ఎకరాల భూములకు నష్టపరిహారం ఇవ్వాల్సి ఉంటే, మూడు వందల రైతుల భూములు ఉంటే ఇరవై రెండు మందికి మాత్రం నష్టపరిహారం ఇచ్చినట్లు ప్రకటనలు చేసింది తప్ప మిగతా రైతులకు సంబంధించిన ఎలాంటి ఊసు ఎత్తలేదు. అంతేకాకుండా పునరావాసం సంబంధించిన సంబంధించిన చర్యలు ఏమాత్రం